TV999 news కి స్వాగతం. కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో జగదీశ్వర్ రెడ్డి చెనిక్కాయల మిషన్ దగ్గర కడప రోడ్డు నందు పైప్ లైన్ లీకేజ్ అయ్యి ఇంచుమించు 4 నెలలు అవుతుంది. అయితే ఈ విధంగా తెలియజెప్పడం ఇది రెండవసారి. 4 నెలల నుండి నీరు వృధాగా పోతున్న పశువులు, పందులు ఆ నీటిలో దిగి మునిగి నీటిని కలుషితం చేస్తుంటే కరెంటు పోయినప్పుడు ఆ కలుషిత నీరు మళ్లీ పగిలిపోయిన పైపులోనికి వెళ్తున్నాయని తెలిసి కూడా ఏ అధికారి చూసి చూడనట్లు వ్యవహరిస్తూ పట్టించుకోలేదు. అయితే ఈ కలుషిత నీరు తాగితే ప్రజలు రోగాల బారిన పడతారని తెలుసు, వాటి ద్వారా అనేక వ్యాధులు వ్యాపిస్తాయని తెలుసు, ప్రజలకు ప్రాణాపాయమని తెలిసి కూడా ఈ నిర్లక్ష్యం అధికారులదా లేక నీళ్లు వదిలే పంపు ఆపరేటర్ నిర్లక్ష్యమా? ఇలా వృధాగా పారిపోయే నీరు మాకు అందిస్తే రాత్రంతా మేలుకొని నీళ్లు పట్టుకోకుండా పగలే నీళ్లు నింపుకుంటాం కదా అని ప్రజలు వాపోతున్నారు.